డీటెయిల్స్ చూద్దాం. రెండోసారి అధికారంలోకి వచ్చిన అమెరికా అధ్యక్షుడు donald trump ఆ దేశ వాసులకి శుభవార్త చెప్పారు. అమెరికా వాసులకి ఆదాయపు పన్ను నుంచి విముక్తి కల్పిస్తామని ట్రంప్ ప్రకటించారు. అయితే ఇందులో కూడా ట్రంప్ తెలివితేటలు కనిపిస్తున్నాయి. పన్నులు తీసేస్తే ప్రజలు స్వేచ్ఛగా ఖర్చు చేస్తారని, తద్వారా ఆర్థిక వ్యవస్థలోకి నిధుల ప్రవాహాన్ని పెంచాలన్నది ట్రంప్ వ్యూహంగా కనిపిస్తోంది. ప్రస్తుతం అమెరికా ప్రభుత్వానికి లభించే ఆదాయంలో ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వచ్చే మొత్తం భారీ స్థాయిలో ఉంది. ఆదాయపు పన్ను ఎత్తేసి ప్రజలను ధనవంతులు చేస్తే వ్యవస్థ పునరుద్ధరణ దిశగా ఈ చర్య ఉపయోగపడుతుందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. ఖజానాలో లోటుని భర్తీ చేసేందుకేమోగాను దిగుమతి సుంకాలను వాడుకోవాలన్నది ట్రంప్ వ్యూహంగా చెప్తున్నారు. ఇక అమెరికన్లు ధనవంతులు మరింత శక్తివంతులుగా చేసేటువంటి వ్యవస్థలోకి మనం వెళ్తున్నాం. ఇతర దేశాలను సుసంపన్నం చేసేందుకు మన వారిపై పన్నులు వేసే బదులు మనమే విదేశాలపై పన్నులు విధించి అమెరికన్లను సంపన్నులు చేయాలి. వీటిని వసూలు చేసేందుకు ఎక్స్టర్నల్ రెవెన్యూ సర్వీస్ను ప్రారంభించానని రిపబ్లికన్ సభ్యుల సమావేశంలో ట్రంప్ వ్యాఖ్యానించారు. అమెరికా తక్షణమే తన వాణిజ్య వ్యవస్థను మార్చుకోవాలన్నారు. అమెరికా ఉద్యోగులు, కుటుంబాలను రక్షించేలా చర్యలు తీసుకోవాలని ట్రంప్ స్పష్టం చేశారు. బయటి దేశాలు ఏం చేస్తున్నాయో చూడండి. చైనా భారీగా పన్నులు వసూలు చేస్తుందని ట్రంప్ తెలిపారు. ఇక భారత్, బ్రెజిల్, ఇతర దేశాలు కూడా ఆ పద్ధతిని అనుసరిస్తున్నాయని ట్రంప్ గుర్తు చేశారు. మనం అలా జరగనీయకూడదు. అమెరికా ప్రయోజనాలన్నింటికంటే ముందుండాలని ట్రంప్ తెలిపారు. భారత్, చైనా, బ్రెజిల్పై అత్యధిక పన్నులు విధిస్తామని ట్రంప్ ప్రకటించారు.